హాయ్ అండి అందరికీ. ఇదైతే మా చిన్నోడి Birthday రోజు. మా చిన్నోడి Birthday రోజు అయితే ఇల్లంతా క్లీన్ చేసేసి, దేవుడి గదంతా అయితే క్లీన్ చేసేసి, ఫోటోలన్నీ కూడా క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసాము. పూజ చేసుకున్నాకైతే Birthday రోజు అయితే ఊరైతే వెళ్ళాల్సి వచ్చింది. అందుకే తొందరగా అయితే పూజ అంతా అయితే కంప్లీట్ చేసుకున్నాము. పూజ చేసుకున్నాకైతే ఊరైతే వెళ్ళాలి. ఇక్కడైతే మా పిల్లలు అయితే రెడీ అయి కూర్చున్నారు. మా చిన్నుకైతే ఊరు వెళ్ళడానికి ఇష్టం లేదు, వాడికైతే స్కూల్ వెళ్ళాలని ఉంది. స్కూల్ వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఊరు వెళ్ళడానికి లేట్ అవుతుంది కాబట్టి స్కూల్కి అయితే పంపించలేదు. మా చిన్నోడి Birthday వచ్చేసి ఆగస్ట్ ఫిఫ్టీన్త్. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి అయితే వీడియో అయితే అప్లోడ్ చేయలేదు, అప్లోడ్ చేయడానికి అయితే కుదరలేదు, అందుకే లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడైతే మేము టెన్కి అయితే బయలుదేరినాము. టెన్కి బయలుదేరితే లెవెన్ ఫిఫ్టీన్కి అయితే మెజెస్టిక్ అయితే వెళ్ళాము. ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు, ట్రాఫిక్ గురించి ఇంక చెప్పనక్కర్లేదు, అలా ఉంది ట్రాఫిక్. అందుకే కొంచెం లేట్ అయితే అయ్యింది. లెవెన్ ఫిఫ్టీన్కి అయితే మెజెస్టిక్ వెళ్ళాము. లెవెన్ ఫిఫ్టీన్ మెజెస్టిక్ వెళ్తే అక్కడైతే బస్సులు అయితే అన్నీ కూడా రష్ ఉన్నాయి. వచ్చిన బస్సులు అన్నీ కూడా మెజెస్టిక్లోనే ఫుల్ అవుతున్నాయి. ఇంకా లెవెన్ ఫార్టీ ఫైవ్కి అయితే బస్ అయితే వచ్చింది. మేమైతే బస్సులో ఎక్కుని కూర్చొనేసినాము. మా చిన్నుకైతే ఇద్దరు కూర్చొని సీట్ వదిలినా కూడా కూర్చొనేస్తాడు ఫ్రీగా. బస్సులో అయితే వాడికి కొంచెం కూడా ఇబ్బంది ఉండకూడదు, అలా ఉండాలి, ఫ్రీగా ఉండాలి. నిద్ర అయితే పోతున్నాడు చూడండి. ఇక్కడ సీట్ దొరికింది కాబట్టి ఆరాంగా నిద్ర అయితే పోతున్నాడు.
కొడితేనే బాగుండేది ఫోటోలు. నువ్వు వీడియో చేసుకో.
Happy
బుడుగు బుడుగు వస్తా ఉన్నాడు.
చప్పట్లు కొట్టరా తరుణ్.
ఏయ్ సన్నీ, ముందుకు జరుగు.
లెవెన్ ఫార్టీ ఫైవ్ బయలుదేరితే ఊరు వచ్చేసరికి అయితే ఫైవ్ ఓ క్లాక్ అయితే అయింది. ఫైవ్ ఓ క్లాక్ వచ్చి ఊర్లో అయితే ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళి వచ్చాకైతే మా అమ్మ వాళ్ళు అయితే కేక్ అన్నీ రెడీగా అయితే పెట్టేసుకున్నారు. అందుకే ఇక్కడ కేక్ కట్ చేయడానికైతే మా వాడైతే కూర్చున్నాడు చూడండి ఇక్కడ కేక్ కట్ చేయడానికి.
అది కే- ఇది తీసుకోండి, అది అంటిద్దాము.
ఏడిది తీసుకో.
ఏమమ్మా అది? హ్యాపీ Birthday చెప్పండి అందరూ. ఏ సన్నీ ఏడు అంటే
వాడు చిన్నుగాడు చెప్తాడు, చెప్పరా.
ఉండు
ఉండు ఉండు, ఇంకా లేదు, ఉండు.
ఉండదు పైన.
తుస్సా నింది.
ఆగరా.
ఇక్కడైతే కేక్ కట్ చేయడానికి అయితే అంతా అయితే రెడీగా అయితే పెట్టేసుకున్నాము. కానీ మా బావ వస్తానన్నాడు, అందుకే మా బావ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఎంతసేపుకి మా బావ అయితే రాలేదు. మా బావకు బస్ దొరకలేదేమో, అందుకే రాలేదు. ఇంకా ఎంతసేపుకి రాలేదు కదా, అందుకే ఇక్కడ కేక్ అయితే కట్ చేస్తున్నాము. మన ఊర్లోకి పగటిపూట వచ్చేది అపురూపం బస్సులు, అట్లాంటిది రాత్రిపూట కదా, అందుకే మా బావకు బస్సు అయితే దొరకలేదేమో, రాలేదు. ఇంకా మా బావ వచ్చేసరికి తెల్లారుతుందనేసి అయితే కేక్ అయితే కట్ చేస్తున్నాం ఇక్కడ. మా బావ అంటే మా చిన్నక్క వాళ్ళ ఆయన.
నువ్వు ఏ నువ్వు రా.
కింద కొట్టుకుందా తీసుకో వీడియో. ఏ తలకాయ కొట్టాలంటే కిందకి పోయా. అంత దానికి అమ్మ మీదకి వేసింది దాన్ని. ఉండండి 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 ఉండండి. ఏ సాలిడి సాలిడే.
పసుపు మీ చెయ్యండి.
లేండి ముగ్గురు ఫోటో.
బాగున్నది.
ఆ పెద్దమ్మ లేపండి, సెకండ్ పెద్దమ్మ.
అవ్వ ఏం చేయలేదు, మళ్ళీ చేసింది నా Birthday.
ఇంకెలాగో మా బావ Birthday కి రావడానికి బస్సు దొరకలేదు కాబట్టి Birthday కి రాలేదు, అందుకే కేక్ అయినా తిని అనేసి కేక్ అయితే పంపించేసినాము. మా బావ అయితే కొత్తూరు నుంచి అయితే మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే రావాలా, అందుకే ఇంక లేట్ అవుతుంది అనేసి అయితే కేక్ కట్ చేసినాము. కేక్ కట్ చేసి అయితే కేక్ పంపించేసినాము. మా చిన్నోడి Birthday అయితే ఎప్పుడు కూడా మా ఇంట్లోనే చేసుకునే వాళ్ళము. ఇదే ఫస్ట్ టైం మా అమ్మ వాళ్ళ ఊర్లో చేయడము, ఎందుకంటే హాలిడే ఉంది కాబట్టి మా అమ్మ వాళ్ళ ఊర్లోకి వెళ్ళి అయితే అక్కడైతే మా చిన్నోడి Birthday అయితే చేసుకున్నాము. మా చిన్నోడి Birthday అయితే ఇలా జరిగింది, అంగరంగ వైభవంగా, హడావిడిగా కాకుండా హ్యాపీగా సింపుల్గా అయితే ఇలా Birthday అయితే జరుపుకున్నాము. కేక్ అయితే కట్ చేసుకున్నాము. ఇక్కడైతే పిల్లల గ్యాంగ్ వీళ్ళంతా Birthday లో కానీ ఎక్కడైనా కానీ పిల్లలు ఉంటేనే హడావిడిగా సందడి సందడిగా ఉంటుంది. మా చిన్నోడైతే ఇంకా ఎంతసేపు నిలబడాలి, ఇంకా ఎంతసేపు కూర్చోవాలి అనేట అనేసి అయితే చూస్తున్నారు చూడండి. ఇంకా ఎంతసేపు నిలబెట్టేస్తారో నన్ను అనేటట్లయితే చూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.